అత్యంత కృపగల తండ్రి గొప్పదేవ నీకు వేలాది వేల వందనములు స్తోత్రములు తండ్రి సుట్లకు పాఠడునైనా నాయన స్తోత్రార్హుడో పూజార్హుడు తండ్రి నీకు వందనం స్తోత్రం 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 మా బలం నీవే మా ఖేడం నీవే మా రక్షకుడు నీవే మా విమోచకుడు నీవే మా దుర్గం నీవే నాయనా నీకు వందనం స్తోత్రం మా కోసం ఈ లోకానికి దిగి వచ్చిన దేవుడు మా కోసం ప్రాణం పెట్టిన దేవుడు మమ్మల్ని ఎన్నుకున్న దేవుడు ఏర్పరచుకున్న దేవుడు ప్రేమించిన దేవుడు కోరుకున్న దేవా నీకు వందనం స్తోత్రం తండ్రి నేను జగన్ను తన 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 యాత్ర అంతటినీ తన జీవితం అంతటినీ కూడా నీ బలిష్టమైన చేతి కిందికి సంపూర్ణ అధికారం కింది కప్పచెప్పుకుంటున్నా తండ్రి దేవా ఆ బిడ్డ జీవితంలో కష్టాల్లో బాధల్లో ఇరుకుల్లో ఇబ్బందుల్లో అన్నింటిలోనూ ఆ బిడ్డను కనపరిచి దేవా ఈ బిడ్డను ఈరోజు నిలబెట్టినందుకు నీకు వందనం స్తోత్రం దేవా తండ్రి ఈ ఎన్నికల యాత్రలో తండ్రి మీ తోడు మీ సన్నిధి ఉంచమని వేడుకుంటున్నాను దేవా యహువాని ముందు నడుచున్నాడు నీకు తోడై ఉన్నాడు భయపడకము విస్మయం అందుకము నీతో వచ్చేవాడని నేనే నీకు సహాయం చేయవాడని నేనే నిన్ను విడవను ఎడబాయనని పలికిన దేవా నీకు స్తోత్రం తండ్రి ఇస్రాయల్ దేవుడు సైన్యం వెనకటి భాగానికి కావలి ఉంటా అన్నావు దేవా తండ్రి బిడ్డ సైన్యానికి కావలి ఉన్నందుకు స్తోత్రం దేవా నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను భయపడకుమంటున్నావు దేవానికి వందనం స్తోత్రం నేను దేహువ నీ ముందు నడుచున్నాడు నీకు తోడై ఉన్నాడు తండ్రి నీ ముందున్న మెట్టలన్నీ సరాలం చేస్తాను పర్వతాలు కొండలు చదును చేస్తాను దేవా నీ ముందున్న ఇత్తడి తలుపులు ఇనుప గడియలు పగల కొడతాను అన్నావు ప్రభువా నీకు స్తోత్రం భయపడకము భయపడకమని చెప్తున్నావు తండ్రి నీకు వంద నాలుగు స్తోత్రాలు తండ్రి దేవా తండ్రి నీకు తోడై ఉన్నాను దిగులు పడకము నీ దేవుడనై ఉన్నాను నేను బలపరచువాడని నేనే సహాయం చేయవాడని నేనే నన్ను అయితే నీ దక్షిణ హస్తం ఆదుకుంటుందన్నో ప్రభా ఈ బిడ్డతో మీరు వెళ్తున్నందుకు నీకు వందనం స్తోత్రం తండ్రి దేవా అన్ని విషయాల్లో చాలా దేవుడుగా ఉన్నందుకు కూడా నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి ఎన్ని విషయం పరిస్థితులు ఎదురైనా దేవా తండ్రి ఈ బిడ్డకు మీరు తోడుగా ఉన్నారని నమ్ముతూ విశ్వసిస్తూ ఈ నీ చేతికప్ప చెప్పుకుంటున్నాను ఈ బిడ్డ మాటలు అడుగులు సమస్తంలోనూ మీరే మహిమ గంత తెచ్చుకోమని ఈ బిడ్డతో మీరు నడుస్తున్నందుకు ఈ బిడ్డతో వెళ్తున్నందుకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ బిడ్డ పక్షంగా నజరేడిన యేసు నామంలో తండ్రి గొప్ప విజయాన్ని ప్రకటిస్తూ తండ్రి ఈ బిడ్డను ఆశీర్వదిస్తూ ఈ బిడ్డతో చే పనిచేసే సైన్యమంతటినీ కూడా ఆశీర్వదించమని అందరికీ మంచి మేలు జరిగించమని రాష్ట్రానికి కూడా మంచి మేలు జరిగించమని ఈ బిడ్డని ప్రయాణాన్ని మీ చేతికప్ప చెప్పుకుంటూ మీరు అర్థంతో కవర్ చేస్తూ మా ప్రభు నేసయ్య పుణ్య నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి ఫాదర్ జీసస్ అత్యంత గృహగల తండ్రి గొప్పదేవా నీకు వేలాది వేల వందనములు స్తోత్రములు తండ్రి సుతులకు పాటడునైనా యోగిడునైనా స్తోత్రార్హుడు పూజార్హుడు తండ్రి నీకు వందనం స్తోత్రం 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 మా బలం నీవే మా ఖేడం నీవే మా రక్షకుడు నీవే మా విమోచకుడు నీవే మా ఆశ్చర్య దుర్గం నీవే నాయన నీకు వందనం స్తోత్రం మా కోసం ఈ లోకానికి దిగి వచ్చిన దేవుడు మాకోసం ప్రాణం పెట్టిన దేవుడు మమ్మల్ని ఎన్నుకున్న దేవుడు ఏర్పరచుకున్న దేవుడు ప్రేమించిన దేవుడు కోరుకున్న దేవ నీకు వందనం స్తోత్రం తండ్రి నైనా జగన్ను తన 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 యాత్ర అంతటినీ తన జీవితం అంతటినీ కూడా నీ బలిష్టమైన చేతి కిందికి సంపూర్ణ అధికారం కిందికి అబ్బెప్పుకుంటున్నా తండ్రి దేవా బిడ్డ జీవితంలో కష్టాల్లో బాధల్లో ఇరుకుల్లో ఇబ్బందుల్లో అన్నింటిలోనూ ఆ బిడ్డను కనపరిచి దేవా ఈ బిడ్డ రోజు నిలబెట్టినందుకు నీకు వందనం స్తోత్రం దేవా తండ్రి ఈ ఎన్నికల యాత్రలో తండ్రి మీ తోడు మీ సన్నిధి ఉంచమని వేడుకుంటున్నాను దేవా యహోవా నీ ముందు నడుచున్నాడు నీకు తోడై ఉన్నాడు భయపడకము విస్మయం నీతో వచ్చేవాడని నేనే నీకు సహాయం చేయవాడని నేనే నిన్ను విడవను ఎడబాయనని పలికిన దేవా నీకు స్తోత్రం తండ్రి ఇస్రాయల్ దేవుడు సైన్యం వెనుకటి భాగానికి కావలి ఉంటా అన్నావు దేవా తండ్రి బిడ్డ సైన్యానికి కావలి ఉన్నందుకు స్తోత్రం దేవా తండ్రి నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను భయపడుకుమంటున్నావు దేవా నీ వందన స్తోత్రం నేను దేహువ నీ ముందు నడుచున్నాడు నీకు తోడై ఉన్నాడు తండ్రి నీ ముందున్న మెట్టలన్నీ సరాలం చేస్తాను పర్వతాలు కొండలు చదును చేస్తాను దేవా నీ ముందున్న ఇతడి తలుపు లినప గడియలు పగల కొడతానన్నావు ప్రభువా నీకు స్తోత్రం భయపడకము భయపడకమని చెప్తున్నావు తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి దేవా తండ్రి నీకు తోడై ఉన్నాను దిగులు పడకము నీ దేవుడనై ఉన్నాను నేను బలపరచువాడని నేనే సహాయం చేయవాడని నేనే నన్ను అయితే నేను దక్షిణ హస్తం నేను ఆదుకుంటుందన్న ప్రభా ఈ బిడ్డతో మీరు వెళ్తున్నందుకు నీకు వందనం స్తోత్రం తండ్రి దేవా అన్ని విషయాల్లో చాలా దేవుడుగా ఉన్నందుకు కూడా నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి ఎన్ని విషయం పరిస్థితులు ఎదురైనా దేవా తండ్రి ఈ బిడ్డకు మీరు తోడుగా ఉన్నారని నమ్ముతూ విశ్వసిస్తూ ఈ నీ చేతికప్ప చెప్పుకుంటున్నాను ఈ బిడ్డ మాటలు అడుగులో సమస్తంలోనూ మీరే మహిమ గంత తెచ్చుకోమని ఈ బిడ్డతో మీరు నడుస్తున్నందుకు ఈ బిడ్డతో వెళ్తున్నందుకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ బిడ్డ పక్షంగా నజరేడిన యేసు నామంలో తండ్రి గొప్ప విజయాన్ని ప్రకటిస్తూ తండ్రి ఈ బిడ్డను ఆశీర్వదిస్తూ ఈ బిడ్డతో చేసి పనిచేసే సైన్యం అందరినీ కూడా ఆశీర్వదించమని అందరికీ మంచి మేలు జరిగించమని రాష్ట్రానికి కూడా మంచి మేలు జరిగించమని ఈ బిడ్డని ప్రయాణాన్ని మీ చేతికప్ప చెప్పుకుంటూ మీరు అర్థంతో కవర్ చేస్తూ మా ప్రభుని పుణ్య నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి Amen. Thank you Father. Thank you Jesus.